హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయం భక్తి యోగం. ఇంతవరకు 10 వరకు తెలియజేసుకున్నాము. మరల 11 నుండి ప్రారంభించుతున్నాము. అదైతదస్య శక్తో అసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తత కురు యతాత్మవాన్. మత్ప్రాప్తికై వలయు యోగమునాశ్రయించి సాధన చేయుటకును నీవు అశక్తుడవైనచో, మత్ప్రాప్తికై వలయు యోగమునాశ్రయించి సాధన చేయుటకును నీవు అశక్తుడవైనచో, మనోబుద్ధీంద్రియాదులను వశమునందు ఉంచుకొని సకల కర్మలను త్యజింపుము. మనోబుద్ధీంద్రియాదులను వశమునందు ఉంచుకొని సకల కర్మ ఫలమును త్యజింపుము. తత్వము నెరుంగకయే చేయు అభ్యాసము కంటెను జ్ఞానము శ్రేష్టం. కేవలము పరోక్ష జ్ఞానము కంటెను, అనగా అనుభవరహితమైన జ్ఞానము కంటెను, శాస్త్ర పాండిత్యము కంటెను పరమేశ్వర స్వరూప ధ్యానము శ్రేష్టము. ధ్యానము కంటెను కర్మఫల త్యాగము మిక్కిలి శ్రేష్టమైనది. ఏమనగా త్యాగము వలన వెంటనే పరమశాంతి లభించును. ఏ ప్రాణియందును ద్వేషభావము లేనివాడును, పైగా సర్వ ప్రాణులయందును అవ్యాజమైన ప్రేమ కరుణ కలవాడును, మమత అహంకారములు లేనివాడును, సుఖము ప్రాప్తించినను దుఃఖము ప్రాప్తించునను సమభావము కలిగియుండువాడును, క్షమాగుణము కలవాడును, అపరాధికిని అభయమును ఇచ్చువాడును, సర్వకాల సర్వావస్థలయందును సంతుష్టుడైయుండు యోగియు, శరీరేంద్రియ మనస్సులను వశమునందుంచుకొనినవాడును, శరీరేంద్రియ మనస్సులను వశమునందుంచుకొనినవాడును, నాయందు దృఢమైన నిశ్చయము గలవాడును అయి నాయందే మనోబుద్ధులను అర్పణ చేసిన నా భక్తుడు నాకు ప్రియుడు. లోకమున ఎవ్వరికి ఉద్వేగము క్షోభ కలిగింపని వాడును, ఎవరి వలనను తాను ఉద్వేజితుడు కాని వాడును, ఉద్వేగమునకు గురి కాని వాడును, హర్షము ఈర్ష్య భయము ఉద్వేగము మున్నగు వికారములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు.
ఏమాత్రము కాంక్షలేని వాడును, శరీరేంద్రియ మనస్సుల యందు శుచి అయి యున్నవాడును, దక్షుడును, పక్షపాతరహితుడును, ఎట్టి దుఃఖములకును చలింపని వాడును, సమస్త కర్మల యందును కర్తృత్వాభిమానము లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. ఇష్ట వస్తు ప్రాప్తికి పొంగిపోని వాడును, దేని యందును ద్వేషభావము లేనివాడును, దేనికిని శోకింపని వాడును, దేనిని ఆశింపని వాడును, శుభాశుభ కర్మలను త్యజించిన వాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు. శత్రువుల ఎడను మిత్రుల ఎడను సమభావముతో మెలుగువాడును, మాన అవమానములు, శీతోష్ణములు, సుఖదుఖములు మొదలగు ద్వంద్వములను సమానముగా స్వీకరించువాడును, ఆసక్తిరహితుడును, నిందాస్తుతులకు చలింపనివాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడనే సంతృప్తి పడువాడును, నివాస స్థానముల యందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడును అగు భక్తుడు నాకు ఇష్టుడు. ఉపర్యుక్త ధర్మ్యామృతమును సేవించుచు పైన పేర్కొనబడిన ఉత్తమ గుణములను కలిగియుండి నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకత్యంత ప్రియులు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగం సమాప్తం. తదుపరి 13వ అధ్యాయం, త్రయోదశో అధ్యాయం ప్రారంభం. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.